నేను స్టేట్మెంట్ ఇవ్వాలంటే కూడా మీరు ఇవ్వలేకుండా చేశారు కాబట్టి బాగలేదు మళ్ళీ చెప్తున్నా ముఖ్యమంత్రి ఈ హౌస్ కుస్తారే తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు ఇది ఇది గౌరవ సభ కాదు ఇలాంటి గౌరవ సభలో నేను మరొకసారి విజ్ఞప్తి మీకు నమస్కారం ప్రజలందరికీ నా అవమానం మీరందరూ అందరూ అందరి మనస్సుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం మీరు స్వాగతం గౌరవ సభకులు స్వాగతం గౌరవ సభకు గౌరవ సభకు స్వాగతం గౌరవ సభకు స్వాగతం గౌరవ సభకు స్వాగతం गौरव सब जो गौरव समतो गौरव गौरव सबको गौरव सबको स्वागत నారా చంద్రబాబు నాయుడు నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నిక అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వసభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని సాక్ష్యగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ్య సభ్యుడైన నారా చంద్రబాబు నాయుడు అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను